అండి, పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత ప్రతి ఒక్క మదర్ ఇలానే ఆలోచిస్తారు కదా. ఈ బ్యాచ్లో మీరు ఉన్నారా లేదా అన్నది కమెంట్ చేసేయండి. పిల్లల వెయిట్ ఎలా పెంచాలా, మన వెయిట్ ఎలా తగ్గించాలా అని ఆలోచించిన రోజే ఉండదు కదా. అదేంటో కానీ మనం ఎంత ఆలోచిస్తామో అంత వెయిట్ పెరిగిపోతూ ఉంటాం కానీ తగ్గిందే ఉండదు. ప్రతి ఒక్కరు కూడా నేను ముందులా స్లిమ్ అయిపోతే బాగున్ను అనుకుంటారు, కానీ అది జరిగే పని కాదు కదా. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ చేసేటప్పటికి ఆకలి కొంచెం గట్టిగానే వేస్తుంది. సరేలే కదా కొంచెం తిందాంలే అనేసి ఆలోచించామనుకోండి, మళ్ళీ పనులు చేయడానికి అయితే ఎనర్జీ ఉండదు కదా. సీత బాధ సీతది, పీత బాధ పీతది అన్నట్లుగా ముందే మనం వెయిట్ తగ్గట్లేదురా దేవుడా అంటుంటే ఈ జనాల గోల ఒకటి. ఏంటి పిల్లలకి కూడా పెట్టుకున్నా నువ్వే తినేస్తున్నావా ఏంటి, అంత లావు అయిపోతున్నావు అని అడుగుతూ ఉంటారు. ఉన్న ఇద్దరిని కాయలేకపోతున్నాం అంటే మళ్ళీ ఇంకేమైనా ఉందా అని అడుగుతారు ఇంకొంతమంది. ఇంట్లో డస్ట్ ఏదైనా ఉంటే డస్ట్బిన్లో వేసేటట్టు, వండినవి ఏమైనా కొంచెం ఎక్స్ట్రా ఉంటే మనం కూడా డస్ట్బిన్లో వేసేస్తాం కదా. అదేనండి మన స్టమక్. ఇలానే చేస్తే స్లిమ్ అవడం మాట పక్కన పెడితే అప్పుడు ఉంటుంది అసలైన కదా. మీ అందరికీ అర్థమైంది కదా. ఇంతవరకు చూసారు కదా, వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వచ్చు కదా. Thank you for watching. Bye bye.